Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మరి ప్రతి మాసము, సంవత్సరము, రోజులు కాలానుగుణంగా కొన్ని గ్రహాలు మార్పు జరుగుతూ ఉంటుంది సంచారం వలన. మరి జూలై మాసంలో రాహుకేతు సంచారం వలన ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, మరి అన్ని రాశులకు కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాహువు 2025 మే 18 మీనరాశి నుండి కుంభరాశిలోకి, అలాగే కేతువు కన్యారాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించారు. మరి 12 రాశులపైన కూడా 18 నెలల పాటు ప్రభావాన్ని చూపిస్తాయి. మరి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? మేషరాశి వారికి ఆర్థికంగా లాభాలు, సామాజికంగా గుర్తింపు. వృషభ రాశి వారికి పారిశ్రామిక రంగంలో పురోగతినిస్తుంది. మరి మిథున రాశి వారికి ఆధ్యాత్మికత పైన ఎక్కువ ఆసక్తి, అలాగే ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఆర్థికంగా వ్యయం ఎక్కువ అవుతుంది. మరి కర్కాటక రాశి వారికి ఆర్థిక ఒత్తిళ్లు పెరగడం, ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టడం జరుగుతుంది. సింహరాశి వారికి వైవాహిక జీవితంలో ఒత్తిడులు, ఒడిదుడుకులు ఎక్కువ అవుతాయి, ఓర్పు తగ్గుతుంది. అలాగే కన్యారాశి వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు పెరగడం, ఆర్థిక ఒత్తిడులు పెరగడం, ఆరోగ్యం పైన శ్రద్ధ తగ్గడం జరుగుతుంది. తులారాశి వారికి సృజనాత్మకత పెరగడం, వ్యయం ఎక్కువగా అవ్వడం, ఆర్థికంగా ఒడిదుడుకులను పొందడం జరుగుతుంది. మరి వృశ్చిక రాశి వారికి కుటుంబంతో సంబంధాలు మెరుగవుతాయి. అంతకుముందు ఇబ్బందులన్నీ సమసిపోయి కొత్తగా అనుబంధాన్ని మరింత పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ధనురాశి వారు ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, విద్యలో పురోగతి లభిస్తుంది. మరి ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారికి ఆర్థిక లాభాలు, సామాజికంగా గుర్తింపు, మరి ఆరోగ్యం పైన శ్రద్ధ తగ్గడం, దీనివల్ల కొన్ని ఇబ్బందులు పడడం జరుగుతుంది. మరి కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం మెరుగవడంతో పాటు ఆరోగ్యం పైన శ్రద్ధ పెరుగుతుంది. మరి మీనరాశి వారికి ఆర్థిక లాభాలు, ఆధ్యాత్మికత పైన ఆసక్తి, ప్రయాణాలు ఎక్కువగా చేయడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి అన్ని రాసుల వాళ్ళు కూడా రాహుకేతులకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా చక్కటి ఫలితాలు ఉంటాయి. నువ్వులతో చేసినటువంటి మిఠాయిలు చిన్నపిల్లలకి ఇవ్వడం, అలాగే బుధవారం నాడు నల్ల నువ్వులు రాహు కోసం, శనివారం నాడు నల్ల నువ్వులు కేతువు కోసం దానం చేయండి. శివ రుద్రాభిషేకాన్ని చేసుకోవడం, అలాగే రుద్ర హోమాన్ని జరిపించుకోవడం చేయండి. వీటి ద్వారా చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే రాహుకేతులకు సంబంధించినటువంటి జపాలు చేయించుకోండి. దీని ద్వారా కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పరిహారాల్ని పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, మరి రాహుకేతు ట్రాన్సిట్స్ వలన మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా, ఎలాంటి ఇబ్బందులు మీరు పొందుతున్నారు, వాటికి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే వాటి గురించి కింద కామెంట్ చేయండి. నమస్తే.